ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, ఉదయం ఉదయమే లేచి తండ్రితో ఆత్మీక సంభాషణ చేయండి. తండ్రి ఇచ్చిన శిక్షలను నెమరువేస్తూ ఉండండి. ప్రశ్న: పూర్తి రోజంతా ఖుషీ ఖుషీగా గడిచేందుకు ఏ యుక్తిని రచించాలి? జవాబు: ప్రతిరోజు అమృతవేళ లేచి జ్ఞాన విషయాలలో రమణం చేయండి. మీతో మీరు మాట్లాడుకోండి. పూర్తి డ్రామా ఆది మధ్యాంతాలను స్మరణ చేయండి. తండ్రిని స్మృతి చేసినట్లయితే పూర్తి రోజంతా సంతోషంగా గడిచిపోతుంది. విద్యార్థులు తమ పాఠాలను చాలాసార్లు అభ్యాసం చేస్తారు. పిల్లలైన మీరు కూడా ఈ చదువును అలా రిహార్సల్ చేయండి. పాట: ఈనాడు మానవుడు అంధకారంలో ఉన్నాడు. ఓం శాంతి. మధురమైన అపురూపమైన పిల్లలు పాట విన్నారు. మీరు భగవంతుని పిల్లలు కదా. భగవంతుడు మనకు మార్గం చూపిస్తారని మీకు తెలుసు. మేము అంధకారంలో ఉన్నామని వారు పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే భక్తి మార్గం అంటేనే అంధకార మార్గం. కొన్నిసార్లు తీర్థయాత్రలు చేస్తూ, మరికొన్నిసార్లు దానపుణ్యాలు చేస్తూ, మంత్రాలను జపిస్తూ మేము మిమ్మల్ని కలిసేందుకు తిరుగుతున్నామని భక్తులు చెప్తారు. అనేక ప్రకారాల మంత్రాలనిస్తారు. అయినా మేము అంధకారంలో ఉన్నామని వారికి తెలియదు. ప్రకాశము అంటే ఏమిటో కొద్దిగా కూడా అర్థం చేసుకోరు. ఎందుకంటే అంధకారంలో ఉన్నారు. ఇప్పుడు మీరు అంధకారంలో లేరు. మీరు వృక్షంలో మొట్టమొదట వస్తారు. కొత్త ప్రపంచంలోకి వెళ్ళి రాజ్యపాలన చేస్తారు. తర్వాత మెట్లు దిగుతారు. దీని మధ్యలో ఇస్లాం మతం వారు, బౌద్ధులు, క్రైస్తవులు మొదలైన వారు వస్తారు. ఇప్పుడు తండ్రి మళ్ళీ అంటుకడుతూ ఉన్నారు. ఉదయమే లేచి ఇలా జ్ఞాన విషయాల్లో రమణం చేస్తూ ఆనందాన్ని అనుభవించాలి. ఇది ఎంత అద్భుతమైన నాటకము! ఈ డ్రామా ఫిలిం రీల్ వ్యవధి ఐదు వేల సంవత్సరాలు. సత్యుగం ఆయువు ఇంత, త్రేతా ఆయువు ఇంత అని తండ్రిలో కూడా ఈ జ్ఞానమంతా ఉంది కదా. ప్రపంచంలో ఇతరులెవ్వరికీ తెలియదు. కనుక పిల్లలు ఉదయమే లేచి ఒకటి తండ్రిని స్మృతి చేయాలి, ఖుషీగా జ్ఞానస్మరణ చేయాలి.
ఇప్పుడు మనం పూర్తి డ్రామా ఆది మధ్య అంతాలను తెలుసుకున్నాము. కల్పం ఆయువే ఐదు వేల సంవత్సరాలని తండ్రి చెప్తారు. మనుషులు లక్షల సంవత్సరాలని చెప్తారు. ఇది ఎంత అద్భుతమైన నాటకము! తండ్రి ఇస్తున్న శిక్షణను మళ్ళీ నెమరు వేసుకోవాలి, రిహార్సల్ చేయాలి. విద్యార్థి చదువును రిహార్సల్ చేస్తారు కదా. మధురాతి మధురమైన పిల్లలు, మీరు పూర్తి డ్రామాను తెలుసుకున్నారు. ఇది అనాది అవినాశి డ్రామా అని బాబా ఎంత సహజ రీతిలో తెలియచేశారు. ఇందులో గెలుపొందుతారు, మళ్ళీ ఓడిపోతారు. ఇప్పుడు చక్రం పూర్తయింది. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళాలి. తండ్రినైన నన్ను స్మృతి చేయండి వారి ఆజ్ఞ లభించింది. ఈ డ్రామా జ్ఞానాన్ని ఒక్క తండ్రి మాత్రమే ఇస్తారు. ఎప్పుడూ లక్షల సంవత్సరాల నాటకం ఉండదు, ఎవరికి గుర్తు కూడా ఉండదు. ఇది ఐదు వేల సంవత్సరాల చక్రం. ఇదంతా మీ బుద్ధిలో ఉంది. ఇది ఎంత మంచి గెలుపు ఓటముల ఆట. ఉదయమే లేచి ఇలాంటి ఆలోచనలు నడుస్తూ ఉండాలి. బాబా మమ్మల్ని రావణునిపై విజయులుగా చేస్తున్నారు. ఉదయమే లేచి మీతో మీరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే అలవాటైపోతుంది. ఈ బేహద్దు నాటకం గురించి ఎవ్వరికీ తెలియదు. పాత్రధారులుగా ఉండి కూడా దీని ఆది మధ్య అంతాలు తెలియదు. ఇప్పుడు మనం బాబా ద్వారా యోగ్యులుగా అవుతున్నాము. బాబా తన పిల్లలను తమ సమానంగా చేస్తారు. తమ సమానంగానే కాదు, బాబా పిల్లలను తమ భుజాలపై కూర్చోపెట్టుకుంటారు. బాబాకు పిల్లలంటే ఎంత ప్రేమ ఉంది. మధురాతి మధురమైన పిల్లలారా, నేను మిమ్మల్ని విశ్వానికి అధికారులుగా చేస్తానని ఎంత బాగా అర్థం చేయిస్తారు. నేను అధికారిగా అవ్వను, మిమ్మల్ని చేస్తాను. పిల్లలైన మిమ్మల్ని పుష్పాలుగా చేసి తర్వాత టీచరై చదివిస్తాను. మళ్ళీ సద్గతి కొరకు జ్ఞానాన్ని ఇచ్చి మిమ్మల్ని శాంతిధామము సుఖధామాలకు అధికారులుగా చేస్తాను. నేను నిర్వాణధామంలో కూర్చుండిపోతాను. లౌకిక తండ్రి కూడా శ్రమపడి ధనము సంపాదించి అంతా పిల్లలకే ఇచ్చి వారు వానప్రస్థంలోకి వెళ్ళి భజనలు మొదలైనవి చేసుకుంటారు. కానీ ఇక్కడ తండ్రి చెప్తున్నారు, ఒకవేళ వానప్రస్థ స్థితిలో ఉంటే మీ పిల్లలను ఒప్పించి మీరు ఈ సర్వీసులో తత్పరులవ్వండి. మళ్ళీ గృహస్థ వ్యవహారంలో చిక్కుకోరాదు. మీరు స్వకళ్యాణము ఇతరుల కళ్యాణం చేస్తూ ఉండండి. ఇప్పుడు మీ అందరిది వానప్రస్థ స్థితి. నేను మిమ్మల్ని శబ్దానికి అతీతంగా తీసుకెళ్లేందుకు వచ్చానని బాబా చెప్తున్నారు. అపవిత్ర ఆత్మలు వెళ్ళలేరు.
ఇప్పుడు తండ్రి సన్ముఖంలో వచ్చి అర్థం చేయిస్తున్నారు. మజా కూడా సన్ముఖంలోనే ఉంటుంది. అక్కడైతే మురళిని పిల్లలు కూర్చుని వినిపిస్తారు. ఇక్కడ తండ్రి సన్ముఖంలో ఉన్నారు. అందుకే కదా మధువనానికి మహిమ ఉంది. అందుకే తండ్రి చెప్తారు, ఉదయమే లేచి అలవాటు చేసుకోండి. భక్తి కూడా మనుషులు ఉదయమే లేచి చేస్తారు. కానీ దాని ద్వారా ఆస్తి లభించదు. వారసత్వం రచయిత అయిన తండ్రి ద్వారా లభిస్తుంది. రచన ద్వారా ఆస్తి లభించదు. కనుక మాకు రచయిత రచనల ఆది మధ్య అంతాలు తెలియదని చెప్తారు. ఒకవేళ తెలిసి ఉంటే అది పరంపరగా అలాగే వచ్చేది. మనము ఎంత శ్రేష్టమైన ధర్మానికి చెందిన వారము, తర్వాత ఎలా ధర్మభ్రష్టులుగా కర్మభ్రష్టులుగా అయ్యామో కూడా మీరు అర్థం చేయించాలి. మాయ మన బుద్ధికి గోడ్రేజ్ తాళాన్ని వేసేస్తుంది. అందుకే మీరు బుద్ధివంతుల బుద్ధి, వీరి బుద్ధికి వేసిన తాళాన్ని తెరవండి అని భగవంతునికి చెప్తారు. ఇప్పుడు తండ్రి సన్ముఖంలో అర్థం చేయిస్తున్నారు. మాయ మన బుద్ధికి గోడ్రేజ్ తాళాన్ని వేసేస్తుంది. అందుకే మీరు బుద్ధివంతుల బుద్ధి, వీరి బుద్ధికి వేసిన తాళాన్ని తెరవండి అని భగవంతునికి చెప్తారు. ఇప్పుడు తండ్రి సన్ముఖంలో అర్థం చేయిస్తున్నారు. నేను జ్ఞానసాగరుడును. మీకు ఇతని ద్వారా ఏ మనుషులు ఇవ్వలేని ఈ సృష్టి చక్రం యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని అర్థం చేయిస్తున్నాను. తండ్రి చెప్తారు, సత్సంగాలు మొదలైన వాటికి వెళ్ళటం కంటే పాఠశాలకు వెళ్ళి చదువుకోవటం మంచిది. చదువు సంపాదనకు ఆధారము. సత్సంగంలో ఏమీ లభించదు. దానపుణ్యాలు చేయండి, ఇది చేయండి, బహుమతులివ్వండి, అంతా ఖర్చే ఖర్చు ఉంటుంది. డబ్బు కూడా ఉంచండి, తల కూడా వంచండి, తలంతా బోడి అయిపోతుంది. ఇప్పుడు మీకు ఏ జ్ఞానం లభిస్తుందో దాన్ని స్మరణ చేసే అలవాటు చేసుకోండి. ఇతరులకు కూడా అర్థం చేయించండి. తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు ఆత్మలైన మీపై బృహస్పతి దశ ఉంది. వృక్షపతి అయిన భగవంతుడు మిమ్మల్ని చదివిస్తున్నారు. కనుక మీకు ఎంత ఖుషి ఉండాలి. భగవంతుడు చదివించి మిమ్మల్ని భగవాన్ భగవతీలుగా చేస్తున్నారు. ఓహో, అలాంటి తండ్రిని ఎంత స్మృతి చేస్తారో అంత వికర్మలు వినాశనమవుతాయి. ఇలా ఇలా విచారసాగర మంతనం చేసే అలవాటు చేసుకోవాలి.
తాత మనకు ఈ తండ్రి ద్వారా ఆస్తినిస్తున్నారు. నేను ఈ రథాన్ని ఆధారంగా తీసుకుంటున్నానని వారు స్వయంగా చెప్తున్నారు. మీకు జ్ఞానం లభిస్తుంది కదా. జ్ఞాన గంగలు జ్ఞానాన్ని వినిపించి పవిత్రంగా చేస్తారా, లేక గంగాచలం పవిత్రంగా చేస్తుందా? ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, పిల్లల్లారా, మీరు భారతదేశానికి సత్య సత్యమైన సేవ చేస్తున్నారు. ఆ సమాజ సేవకులు హద్దులోని సేవలు చేస్తారు. ఇది సత్యమైన ఆత్మీక సేవ. భగవాను వాచ తండ్రి అర్థం చేస్తున్నారు. భగవంతుడు పునర్జన్మరహితుడు. శ్రీకృష్ణుడైతే పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటాడు. అతని పేరు గీతలో వేయబడింది. నారాయణుని పేరు ఎందుకు వేయలేదు? శ్రీకృష్ణుడే నారాయణునిగా అవుతాడని ఎవ్వరికీ తెలియదు. శ్రీకృష్ణుడు రాకుమారునిగా ఉండేవాడు. తర్వాత రాధతో స్వయంవరం జరిగింది. మీకు ఇప్పుడు జ్ఞానం లభించింది. శివబాబా మనల్ని చదివిస్తున్నారని మీకు తెలుసు. వారు తండ్రిగా కూడా అయ్యారు, టీచరు సద్గురువుగా కూడా అయ్యారు. సద్గతినిస్తారు. శివుడే సర్వశ్రేష్టమైన భగవంతుడు. వారు చెప్తున్నారు, నన్ను నిందించేవారు ఉన్నతమైన స్థానాన్ని పొందలేరు. పిల్లలు ఒకవేళ చదువుకోకుండా ఉంటే టీచర్ గౌరవం పోతుంది. మీరు నా గౌరవాన్ని పోగొట్టరాదు. చదువుతూ ఉండండి. ముఖ్య లక్ష్యం ఎదురుగానే ఉంది. ఆ గురువులు దీనిని తమకు వర్తింపచేసుకుంటారు. అందువలన మాకేమైనా శాపం లభిస్తుందేమోనని మనుషులు భయపడతారు. గురువు నుండి లభించిన మంత్రమే వినిపిస్తూ ఉంటారు. మీరు ఇంటిని ఎలా వదిలారు అని సన్యాసులను అడుగుతారు. ఈ వ్యక్తిగత విషయాలు అడగకండి అని వారంటారు. అరే, ఎందుకు తెలపరు? మీరు ఎవరో మాకేం తెలుసు? చురుకు బుద్ధి గలవారు ఇలా అడుగుతారు. అజ్ఞాన కాలంలో కొందరికి నష ఉంటుంది. స్వామి రామతీర్థుల అనన్య శిష్యుడు స్వామి నారాయణ. వారి పుస్తకాలు మొదలైనవి బ్రహ్మబాబా చదివారు. బాబాకు ఇవన్నీ చదివే ఆసక్తి ఉండేది. చిన్నతనంలో వైరాగ్యం వచ్చేది. తర్వాత ఒక్కసారి సినిమా చూశారు, అంతే, వారి వృత్తి పాడైపోయింది. సాధుతనం మారిపోయింది. ఆ గురువులు మొదలైన వారందరూ భక్తి మార్గానికి చెందిన వారని ఇప్పుడు బాబా అర్థం చేయిస్తారు. సర్వుల సద్గతిదాత ఒక్కరే. వారిని అందరూ స్మృతి చేస్తారు. నాకు ఒక్క గిరిధరి గోపాలుడు తప్ప వేరెవ్వరూ లేరు అని గానం చేస్తారు. గిరిధరుడని కృష్ణుణ్ణి అంటారు. వాస్తవానికి నిందలు ఈ బ్రహ్మకు లభిస్తాయి. కృష్ణుని ఆత్మ ఎప్పుడైతే చివర్లో పల్లెపిల్లవానిగా తమోప్రధానంగా ఉంటాడో అప్పుడు తిట్లు తిన్నాడు.
వాస్తవానికి ఇది కృష్ణుని ఆత్మయే కదా. పల్లెల్లో పెరిగాడు. మార్గంలో వెళ్తూ బ్రాహ్మణుడు చిక్కుకున్నాడు. అనగా బాబా ప్రవేశించారు. ఎన్ని తిట్లు తిన్నాడు. అమెరికా వరకు సమాచారం వ్యాపించింది. ఇది అద్భుతమైన డ్రామా. ఇప్పుడు మీరు తెలుసుకుంటారు కనుక సంతోషం కలుగుతుంది. ఈ చక్రం ఎలా తిరుగుతుందో, మనం ఎలా బ్రాహ్మణులుగా ఉండేవారమో, మళ్ళీ దేవత, క్షత్రియ, వైశ్య, శూద్రులుగా అయ్యామో ఇప్పుడు బాబా అర్థం చేయిస్తున్నారు. ఇది ఎనభై నాలుగు జన్మల చక్రం. ఇదంతా స్మృతిలో ఉంచుకోవాలి. రచయిత రచనల ఆది మధ్యాంతాలను తెలుసుకోవాలి. ఇది ఎవరికీ తెలియదు. మేము విశ్వాధికారులుగా అవుతామని పిల్లలైన మీకు తెలుసు. ఇందులో ఏ కష్టమూ లేదు. ఆసనాలు మొదలైన వాటిని వేయమని చెప్పరు. హఠయోగాన్ని ఎలా నేర్పిస్తారు అంటే అడగకండి. కొందరి మెదడే చెడిపోతుంది. తండ్రి ఎంతో సహజంగా సంపాదన చేస్తారు. ఇది ఇరవై ఒక్క జన్మలకు సత్యమైన సంపాదన. మీ అరిచేతిలో స్వర్గం ఉంది. తండ్రి పిల్లల కొరకు స్వర్గాన్ని బహుమతిగా తెస్తారు. ఇలా వేరే ఏ మనుషులు చెప్పలేరు. తండ్రి మాత్రమే చెప్తారు. ఇతని ఆత్మ కూడా వింటుంది. కనుక పిల్లలు ఉదయమే లేచి ఇలా ఇలా ఆలోచించాలి. భక్తులు కూడా ఉదయమే గుప్తంగా మాలను త్రిప్పుతూ ఉంటారు. మాలను త్రిప్పే ఆ సంచిని గోముఖమని అంటారు. అందులో చేయి పెట్టి రామా రామా అని వాయిద్యాలు మ్రోగించినట్లుగా మాలను త్రిప్పుతారు. వాస్తవానికి తండ్రిని స్మృతి చేయటం గుప్తమైనది. అజపాజపమని దీనినే అంటారు. ఖుషి కలుగుతుంది. ఇది ఎంత అద్భుతమైన డ్రామా! ఇది బేహద్దు నాటకము. ఇది మీ బుద్ధిలో తప్ప వేరెవ్వరి బుద్ధిలో లేదు. మీలో కూడా నెంబర్ వారు పురుషార్థానుసారంగా ఉంది. చాలా సులభమైనది. మనల్ని ఇప్పుడు భగవంతుడు చదివిస్తున్నారు. వారినే స్మృతి చేయండి చాలు. ఆస్తి కూడా వారి నుండే లభిస్తుంది. ఈ బాబా అయితే ఆ రోజు నుండి తక్షణమే అంతా వదిలేశారు. ఎందుకంటే మధ్యలో బాబా ప్రవేశించారు. సర్వస్వాన్ని ఈ మాతలకు అర్పణ చేసేశారు. ఇంత పెద్ద స్థాపన జరగాలి. సర్వస్వాన్ని ఈ సేవలో సమర్పించు, ఒక్క పైసా కూడా ఎవ్వరికీ ఇవ్వరాదు అని తండ్రి ఇతనికి చెప్పారు. అంతటి నిర్మోహులుగా అవ్వాలి. లక్ష్యము చాలా గొప్పది. మీరాబాయి లోక మర్యాదలు, వికారీ కుల మర్యాదలు వదిలినందున ఆమెకు ఎంత గొప్ప పేరుంది.
మేము వివాహం చేసుకోమని ఈ పిల్లలు కూడా చెప్తారు. లక్షాధికారి అయినా ఇంకెవ్వరైనా మేము బేహద్దు తండ్రి నుండే ఆస్తి తీసుకుంటామని అంటారు. ఇటువంటి నష ఎక్కాలి. బేహద్దు తండ్రి కూర్చుని పిల్లలను అలంకరిస్తున్నారు. ఇందులో ధనము మొదలైన వాటి ఆవశ్యకత కూడా లేదు. పెళ్లి రోజున వనవాసంలో కూర్చోపెడతారు. పాత చిరిగిపోయిన వస్త్రాలు మొదలైన వాటిని ధరింపచేస్తారు. వివాహం తర్వాత నూతన వస్త్రాలు, ఆభరణాలు మొదలైన వాటిని ధరింపచేస్తారు. ఈ తండ్రి చెప్తున్నారు, నేను మిమ్మల్ని జ్ఞానరత్నాలతో అలంకరిస్తాను. మీరు మళ్ళీ ఈ లక్ష్మీనారాయణులుగా అవుతారు. ఇలా వేరెవ్వరూ చెప్పలేరు. తండ్రియే వచ్చి పవిత్ర ప్రవృత్తి మార్గంను స్థాపన చేస్తారు. కనుక విష్ణువుకు కూడా నాలుగు భుజాలు చూపిస్తారు. శంకరునితో పార్వతీని, బ్రహ్మతో సరస్వతిని చూపించారు. ఇప్పుడు బ్రహ్మకు పత్ని ఎవ్వరూ లేరు. ఇతనైతే బాబావానిగా అయ్యారు. ఇవి ఎంత అద్భుతమైన విషయాలు! మాతాపిత ఇతనే కదా. ఇతడు ప్రజాపిత కూడా అయ్యారు. మళ్ళీ ఇతని ద్వారా తండ్రి పిల్లలను రచిస్తారు. కనుక ఇతను తల్లి కూడా అయ్యారు. సరస్వతి బ్రహ్మపుత్రిక అని గాయనం చేయబడుతుంది. ఈ విషయాలన్నీ తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. ఉదయమే లేచి బాబా ఎలా విచారసాగర మంతనం చేస్తారో అలా పిల్లలు కూడా బాబాను అనుసరించాలి. ఇది గెలుపు ఓటముల అద్భుతమైన తయారైన ఆట అని పిల్లలైన మీకు తెలుసు. దీనిని చూసి ఖుషి కలుగుతుంది. తిరస్కార భావన రాదు. ఈ పూర్తి డ్రామా ఆది మధ్యాంతాలను తెలుసుకున్నామని మనకు తెలుసు. కనుక తిరస్కార భావన అను మాటే లేదు. పిల్లలైన మీరు శ్రమ కూడా చెయ్యాలి. గృహస్థ వ్యవహారంలో ఉండాలి. పావనంగా అవుతామని ప్రతిజ్ఞ కూడా చేయాలి. దంపతులమైన మేము కలిసి ఉంటూ పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతామని ప్రతిజ్ఞ చేయాలి. మళ్ళీ కొందరు ఫెయిల్ కూడా అవుతారు. బాబా చేతిలో ఏ శాస్త్రాలు మొదలైనవేవి లేవు. నేను బ్రహ్మ ద్వారా మీకు వేదశాస్త్రాలన్నిటి సారాన్ని వినిపిస్తాను. కృష్ణుడు కాదు అని శివబాబా చెప్తారు. ఎంత వ్యత్యాసముంది! అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, చదువుపై పూర్తి గమనముంచాలి. తండ్రి, టీచరు, సద్గురువుకు నిందలు తెచ్చే, గౌరవాన్ని పోగొట్టే కర్తవ్యాలేవి చేయరాదు. సెకండ్ పాయింట్, విచారసాగర మంతనం చేసేందుకు అలవాటు పడాలి. తండ్రి నుండి ఏ జ్ఞానం లభించిందో దానిని స్మరణ చేస్తూ అపారమైన సంతోషంలో ఉండాలి. ఎవరిపైనా తిరస్కార భావన ఉండరాదు. వరదానము సంపూర్ణత యొక్క వెలుగు ద్వారా అజ్ఞానమనే పరదాను తొలగించే సర్చ్ లైట్ భవ. ఇప్పుడిక ప్రత్యక్షత సమయం సమీపానికి వస్తూ ఉంది. అందువలన అంతర్ముఖులుగా అయి గుహ్యమైన అనుభవాలనే రత్నాల ద్వారా స్వయాన్ని నిండుగా చేసుకోండి. ఎటువంటి సర్చ్ లైట్గా అవ్వాలి అంటే మీ సంపూర్ణత యొక్క వెలుగు ద్వారా అజ్ఞానం అనే పరదా తొలగిపోవాలి. ఎందుకంటే మీరు ఈ భూమిపై ఉన్న నక్షత్రాలు. ఈ విశ్వాన్ని ఆందోళన నుండి రక్షించి సుఖమయమైన ప్రపంచాన్ని, స్వర్ణిమ ప్రపంచాన్ని తయారు చేసేవారు. పురుషోత్తమ ఆత్మలైన మీరు విశ్వానికి సుఖశాంతులనే శ్వాసను ఇచ్చేందుకు నిమిత్తమైన వారు. స్లోగన్: మాయా మరియు ప్రకృతి యొక్క ఆకర్షణ నుండి దూరంగా ఉంటే సదా హర్షితంగా ఉంటారు. అచ్చా, ఓం శాంతి.